నమస్కారం ప్రేక్షకులందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. ఉగాది పండగ అంటే బోలెడంత కొత్తదనాన్ని మన కోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఉగాది పండగ కన్నా ముందే ఒక సినిమా ఒక కొత్త ట్రెండ్ని తీసుకొచ్చింది, ఒక కొత్త గాలిని మన వైపు తీసుకొచ్చింది. ఒక మాటలో చెప్పాలి అంటే Oopiri హాయిగా ఆడుతోంది. సో Oopiri టీమ్ Nagarjuna గారు, వంశీ గారు, వారితో పాటు జనరలీ వారి సినిమాల్లోకో లేకపోతే ఆడియో రిలీజ్ కార్యక్రమాల్లో మాత్రమే మనకి మాట్లాడుతూ వినిపించే కనిపించే రాఘవేంద్రరావు గారు ఈరోజు ఒక ప్రేక్షకుడిగా మనతో ముచ్చట్లు చెప్పడానికి వచ్చారు Oopiri సినిమా గురించి. Sir welcome.
శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. Happy new year.
Vamsi గారు మీరు కూడా చెప్పేయండి.
ప్రేక్షకులందరికీ దుర్ముఖి నవ సంవత్సర శుభాకాంక్షలు.
అండ్ ఇద్దరికి కంగ్రాచులేషన్స్ అండి, ఇద్దరు చెరో హ్యాట్రిక్ కొట్టారు.
Thank you.
Nagarjuna గారు, మనం, Soggade Chinni Nayana, Oopiri, all different four.
M E K.
ఓ నేను మన షో గురించి నేను yeah M E K two M E K yes.
మర్చిపోయారు. Yeah,
So hearty congratulations ఇద్దరికి.
Thank you
and Oopiri cinema ఒక కొత్త ట్రెండ్ని తీసుకొచ్చింది. వంశీ గారు అసలు సార్ నాకు తెలుసు మీరు నన్ను ఎక్కువగా మాట్లాడనివ్వరని ఇవాళ.
Suma, నువ్వు కాదు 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 మనం ఈ షోలో అన్ని నిజాలు మాట్లాడుకోవాలి. ముందు అది ప్రామిస్ చేయండి.
ఓకే Promise.
promise.
promise promise.
నువ్వు
నేను నేను మా వారి మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఎప్పుడు నిజాలే మాట్లాడతాను.
మళ్ళీ ఈ ఫోన్ నీకు ఇస్తున్నాను, ఈ మూ మూడు చీటీలు ఇస్తాను, ఈ మూడు చీటీలు దానికి కనిపెట్టు, షో ఎండ్లో చెబుదాం.
ఇది ఇలా ఓకే. Oopiri is a suspense thriller అంటారు.
Suspense thriller.
నిజాలు మాట్లాడుకోవాలనుకున్నాం కాబట్టి నా దృష్టిలో నలుగురు హీరోలు ఇందులో. ఫస్ట్ వంశీ హీరో, వంశీ తీసుకొచ్చిన కథను ఒప్పుకున్న పివి హీరో, ఏ దాన్ని ఓకే చేసిన Nagarjuna ఒక హీరో. తర్వాత Karthi తెలుగు సినిమాలో ఈ వేషం ఇద్దరున్నా కూడా నేను పర్వాలేదు అని చెప్పి ఒప్పుకోవడం, నలుగురు హీరోలు నా లెక్క ప్రకారం.
రైట్
వంశీని ఒకటి అడగాలనుకుంటున్నాను.
అనుకున్నాను సార్, మీరు ఇందాకే ప్రిపేర్ అయ్యి వచ్చారని. అడగండి,
నువ్వు రెస్ట్ తీసుకో Suma.
అది కాదు, నీ పర్మిషన్ నీ పర్మిషన్తో
ఎప్పుడో ఒకప్పుడు దొరుకుతుంది.
నీ పర్మిషన్తోనే ఒక హీరోని Nagarjuna ని సినిమా అంతా వీల్ చైర్లో కూర్చోబెట్టి నేను తీయగలను
ఓకే సార్. How
అనేది ఎలా ఆలోచించావు? అది పివి అసలు ఎలా ఒప్పుకున్నాడు? నా దగ్గరగా నువ్వు ఆ కథ తెచ్చుంటే, ఏమంటే మీరు అప్పుడప్పుడు సినిమాలు కూడా తీస్తున్నారు కదా, బయట డైరెక్టర్తో తీస్తున్నారు కదా, నాకు తెచ్చుంటే Nagarjuna దగ్గరికి వెళ్తే కొడతాడే
అలాగే వచ్చారండి నా దగ్గరికి వచ్చినప్పుడు.
నిజం చెప్పాలంటే గురుగారు, నిజంగా ఆ భయంతోనే వెళ్ళాము. అంటే ఎప్పుడైనా ఒక డెస్టినీ అనే దాంట్లో నేను చాలా నమ్ముతాను గురుగారు. అంటే ఈ సినిమా నేను ఆ ఫ్రెంచ్ మాతృక ఇంటచబుల్స్ చూసి ఎక్కడో నాతోని ఉండిపోవడం, నేను ఈ సినిమా చేయాలనుకోవడం, దీనికి టూ ఇయర్స్ బ్యాకే Nagarjuna గారి ఈ సినిమా చూసి అమల గారితో ఇలాంటి సినిమాలు వస్తే బాగుండు కదా అని ఆయన అనుకోవడం. సో అనుకోకుండా నేను ఆ క్యారెక్టర్ Nagarjuna గారు అయితేనే బాగుంటుంది అనుకోని నేను అనుకోవడం. ఆ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నిజంగా భయంతోనే వెళ్ళాను గురుగారు. అంటే మీరు సినిమా మొత్తం వీల్ చైర్లో కూర్చోవాలి, నాకు ఎలా చెప్పాలి, అసలు ఏమని చెప్పాలి? సో బేసిక్గా మెల్లిగా అలా తీసి, సార్ ఒక ఫ్రెంచ్ సినిమా నుంచి అడాప్ట్ చేస్తున్నాం, basic adaptation, we just taking the soul, so టోటల్గా అడాప్ట్ చేస్తున్నాం అని చెప్పేసి ఇలా ఇంట అది నాకెందుకు తెలియదు, ఏది ఆ వీల్ చైర్లో కూర్చున్న క్యారెక్టర్ కదా అన్నారు ఆయన.
ఆల్రెడీ చూశాడు కనుక
అవును సార్ అన్నాను. అనగానే జస్ట్ చిన్న అడాప్టేషన్లా చెప్పాను గురుగారు. ఫస్ట్ హాఫ్ మటుకు ఇలా వెళ్తున్నామండి, ఇలా వెళ్తున్నామండి అని చెప్పాను. ఆ తర్వాత సెకండ్ హాఫ్ కొంచెం Nagarjuna గారిని మీరు అడిగినట్టే ఒక కమర్షియల్ the పందాలో వెళ్ళిన డైరెక్టర్గా Nagarjuna గారిని ఎలా వీల్ చైర్లో కూర్చోబెడతాం, సెకండ్ హాఫ్లో ఒక ఫ్లాష్ బ్యాక్ పెట్టాలి, ఆయన లేచి నిలబడాలి, ఆయన ఎలా ఇలా అయిపోయారని ఒక కథ చెప్పాలి అనే ఫీలింగ్తో ఒక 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 ఫుల్ సెకండ్ హాఫ్ చెప్పాం. చెప్పిన తర్వాత ఆయన విని, వంశీ నువ్వు ఏ ధైర్యంతోనైతే నా దగ్గరకు వచ్చిన వీల్ చైర్లో కూర్చోమన్నావో నువ్వు అదే ధైర్యంతో సినిమా చేయి. నేను ఏదో దీంట్లో డ్యాన్సులు చేయాలి, ఫైట్లు చేయాలి, లేకపోతే నేను నిలబడాలి, ఇవన్నీ వద్దు, నేను నడిచే అవసరమే లేదు ఈ సినిమాలో ఆయన ధైర్యం ఇచ్చింది మాత్రం ఆయన్నే గురుగారు.
నిజాలు చెప్పాలనుకున్నాం కదా. ఏ నేనైతే మనస్ఫూర్తిగా Nagarjuna నాకు ఎంతో, నన్ను ఎంతో గౌరవిస్తాడు, వాళ్ళ కుటుంబంతో ఎంతో గౌరవిస్తారు. అట్ the same time అద్భుతమైన క్యారెక్టర్ వేయాలి, Nagarjuna నాగేశ్వర్లాగా గొప్ప ఆర్టిస్ట్ అవ్వాలని మామూలు పర్సనల్గా కూడా లైకింగ్. కానీ ఈ సెట్టుకి వెళ్ళినప్పుడు కానీ ఇట్లా తీస్తున్నా అన్నప్పుడు మటు నిజం నేను మటు చాలా భయపడ్డాను.
అంటానే ఉండేవారు ఎప్పుడు నాతో చాలాసార్లు.
నాకు చాలా భయం వేసింది అన్నమాట. ఏం ఏమైపోతాడు, ఏం క్యారెక్టర్ బాగున్నంత మాత్రాన వంశీ బాగా తీసాడని తెలుసు నాకు అంతకుముందు. అయినా కూడా కొత్త డైరెక్టర్స్ వాళ్ళ ఆవేశం ఏదో ఉంటుంది, ఆవేశంతో ఏదో చేస్తానంటారు. ఎట్లా అని చూచాయగా బాబు నాకు ఎందుకో అన్లెస్ ఏదో ఉంటే తప్ప అన్నట్టు చెప్పలేక చెప్పలేక చెప్తున్నాను. రియల్ ఇందాక హీరో అని ఎందుకున్నానంటే బహుశా సినిమా చూసిన తర్వాత అనిపించింది, వంశీ అసలు చెప్పింది వీల్ చైర్లో ఉన్నాడా లేదా అని అంటాం కన్నా ఆ చెప్పిన సీన్స్ కానీ ఆ ట్రీట్మెంట్ కానీ ఒక్కో షాట్ కూడా కళ్ళకు కనపడినట్టు చెప్పుండాలి. అలా చెప్పుండక బట్టే డెఫినెట్గా ఒప్పుని ఉండాలి. లేకపోతే మటుకు మీరు వీల్ చైర్లో ఉంటారండి, ఒకతను సపోర్ట్గా వస్తాడండి అంటే మటుకు డెఫినెట్గా I think నీ మైండ్లో టోటల్ పిక్చర్ ఉండుండాలి వంశీ. ఏ అది గ్రాస్ప్ చేసే కెపాసిటీ తను Nagarjuna ఏంటంటే తన నేను ఒక మన్మధుడిని, నేను ఒక ఇంకా నన్ను సోగ్గాడిలాగా చూస్తున్నారు అనేది మైండ్లోంచి తీసేసి he has seen the vision.
So good.
ఆ క్యారెక్టర్ని కానీ ఆ క్యారెక్టర్ లుక్స్ ఎలా ఇవ్వాలి, ఏ ఒట్టి లుక్స్తో చేయొచ్చు, సీన్ పండితే చాలు, దానికి ఆర్టిస్ట్ అవసరం లేదు, సీన్ పండాలి, ఇన్ని ఆలోచించి డెఫినెట్గా ఒప్పుకుంటాడు. సినిమా చూసిన తర్వాత అనిపించింది ఎందుకు నాకు ముందు అంత భయం వేసింది, ఎందుకు ఇతను లైక్ లైక్ చేస్తుంది. హ్యాట్స్ ఆఫ్ వంశీ, నిజంగా చెప్తున్నాను, మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
Thank you.
అసలు ఇది ఆలోచించిన విధానం కానీ, అందుకు మంచి సినిమాలు రావు రావు అని అంటారు Suma. ఒక డైరెక్టర్ మీద నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, రామారావు గారు, నాగేశ్వరరావు గారు, మిగతా మిగతా ఆర్టిస్టుల సంగతి కాదు, ఒక డైరెక్టర్ మీద పూర్తి నమ్మకం పెట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మన డైరెక్టర్స్ అద్భుతమైన సినిమాలు తీయగలరు. అందులో కొత్తగా వచ్చే జనరేషన్ మటుకు they are coming out with fresh ideas, new ideas. అలాంటి డైరెక్టర్స్కి ఇలాంటి హీరోస్ ఉంటేనే ఇలాంటి సినిమా బయటకు వస్తుంది. మళ్ళీ అలాంటి ప్రొడ్యూసర్ ఉండాలి. అందుకనే ఈ నలుగురిని హీరోలుగా అభివర్ణించాను. దీని మీద నీ
ఏం చెప్తుంది ఇంకా పాపం.
Absolutely true sir. మేము Nagarjuna గారి విషయంలో మాత్రం మీరు ఏదైతే చెప్పారో we all accepted universally. ఎందుకంటే ఆయన ఒక పక్కన యాంకరింగ్ చేస్తూ ఉన్నారు, ఇంకో పక్కన సొగ్గాడే లాంటి క్యారెక్టర్ చేస్తున్నారు, Oopiri లాంటివి చేస్తున్నారు. మాకు తెలిసి వారి ఇంట్లో ఒక చిన్న ల్యాబ్ ఉంది, ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే ఉంటారు. It has so many experiments. Annamayya చేస్తున్నారు, శ్రీరామ్ చేస్తున్నారు, అన్నిటినీ Yeah we all accepted, అందరం యాక్సెప్ట్ చేసేలాగా చేస్తున్నారు.
చిన్న lab.
So Nageswararao గారు
But Suma, I never believe these are experiments. Commercial సినిమాలో కమర్షియల్ యాంగిల్స్ లేకపోతే చేయను నేను ఆల్వేస్.
రైట్
ఏ సినిమాలైనా దీంట్లో కూడా అదే lot of commercial bits in the film. Whole Karthi's character in Tamannaah's and
right
అది ఒప్పుకోవటం గ్రేట్ కదా బాబు.
Prakash Raj గారిది
నేను అనేది ఏంటంటే the idea కానీ క్యారెక్టర్స్ కానీ అందులో ఉన్న సోల్, ప్రతి క్యారెక్టర్లో ఉన్న సోల్ అద్భుతం. అంటే ఏ అది ఇది చూడబట్టే నాకు డెఫినెట్గా ఏమాత్రం నువ్వు ఆ విజన్ చూడబట్టే నేను అన్నమయ్య కథ చెప్పించినప్పుడు కూడా భారవ భారతితో బాబు నేను పక్క రూమ్లో ఉంటాను, నువ్వు ఒకసారి విను అన్నాను.
beautifully etched etched every character.
గ్యారంటీగా నేను ఎందుకునే సేఫ్టీ ఎందుకు వచ్చింది గొడవ అని చెప్పేసి గ్యారంటీగా నీకు అవార్డు పట్టుకు అవార్డు మటుకు వస్తుంది, ఏ
చల్లప్పా పక్క రూమ్లో ఉంటా.
అవార్డు మటుకు వస్తుంది ఆ యాంగిల్లో విను అని చెప్పి పక్క రూమ్లోకి వెళ్ళిపోయాను నేను. ఆ గంట బాగా కథ చెప్పిన తర్వాత బయటకు వచ్చేటట్టు కళ్ళు ఎర్రబడిపోయాను అనమాట. నువ్వే ఇది అవార్డు ఏంటంటే దీనికి నేషనల్ అవార్డు వస్తుంది, డబ్బులు వస్తాయి అన్నాడు. అంటే ఒక హీరో తన యాంగిల్లో కాకుండా టోటాలిటీగా చూడటం. నేను అందుకనే నిజాలు ఒప్పుకుంటున్నా కదా, ముందు నాకు భయం వేస్తుంది, ఆ తర్వాత చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే బాగా అంటే ఎవరి సినిమా అయినా బాగుండాలని అనుకుంటాం. పర్టికులర్గా Vamsi such a wonderful వ్యక్తి. డైరెక్టర్గా చాలామంది మంచి పర్టికులర్ ఈ సినిమాలో ఎవ్రీ వంశీ చెప్తున్నాను, డీటెయిల్స్ నువ్వు వర్క్ చేసిన డీటెయిల్స్ కానీ ఒక షార్ట్ అమ్మలో ఫోన్ చేసి చెప్పాను బాబు, డైరెక్షన్ స్కూల్లో చూపించండి, ఒక ఇంపాసిబుల్ క్యారెక్టరైజేషన్స్ కానీ ఇంపాసిబుల్ సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఎంత క్యాలిక్యులేటివ్గా ఉండాలి షార్ట్ అనేది, ఏ ఆర్టిస్టులను ఎంతవరకు చేయించాలి, మెలోడ్రామా చేయొచ్చు, బోల్డంత మెలోడ్రామా చేయొచ్చు.
అవును అవును చెప్పింది.
అండ్ తర్వాత నాకు పోస్టర్స్ చూసిన తర్వాత Nagarjuna నవ్వు, నేను అదే అన్నాడు, నవ్వుతో కొడతావు అన్న.
అంటే సాధారణంగా మాట్లాడేటప్పుడు నేను ఇలా ఇలా కదిపేస్తూ ఉంటాను చేతులు కాళ్ళు,
అయ్యో చాలా కష్టం Suma. What అదే నేను కూడా ఎక్కువ హ్యాండ్స్ యూజ్ చేస్తాను, బాడీ లాంగ్వేజ్ ఎక్కువ యూజ్ చేస్తాను.
వెరీ డిఫికల్ట్ బాడీ లాంగ్వేజ్.
చాలా కష్టమైంది. ఇదే కాళ్ళు ఊపుతూ ఉంటాను చక్కగా, దాన్ని వాళ్ళు పట్టేసుకుని కష్టమైంది చాలా, డిప్రెసింగ్ ఆల్సో.
అవును అయినో.
అంటే ఒక అసిస్టెంట్ డైరెక్టర్ని పెట్టాం సార్. అంటే కొన్ని షార్ట్స్ అయితే ఎలా ఉండేవంటే మొత్తం చేసేసి అంత అయిపోయాక నేను ఓకే అన్నాక అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి సార్ ఒక వేలు కదిలింది సార్ అనేవాడు.
ఇలా కదలేదు
సో అతని పని అదే.
అంతే ఇక he has to, అంతే.
అంటే లాట్ ఆఫ్ థింగ్స్ మనం గట్టిగా నవ్వు ఓపెన్గా నవ్వినప్పుడు బాడీ అంతా షేక్ అవుతుంది, టూ మచ్ షేక్ అవుతుంది, షోల్డర్ షేక్ అవుతున్నాయి, అవ్వకూడదు.
అవును, రైట్.
అండ్ తెలుగు అండ్ తమిళ్ మళ్ళీ.
ఆల్సో అది చెప్పబోతున్నాను. అది కొన్ని టేక్లో twenty twenty one twenty two takes కూడా అయినాయి. ఏంటి యాక్టింగ్ మర్చిపోయావా, అందరూ చూస్తున్నారు. ఫస్ట్ టైం కాన్షియస్ కూడా అయ్యాను చాలా రోజుల తర్వాత.
మధ్యలో ఎప్పుడైనా ఒకసారి మీకు డైలాగ్ అని చెప్పాలనిపించింది అసలు? అండ్ Karthi క్యారెక్టరైజేషన్ కూడానండి, దాన్ని ఒక డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్ని చాలా నార్మల్గా చూడడం.
యా,
ఏంటన్నయ్య నువ్వు నువ్వు చాలా నీ కాళ్ళు చేతులేగా పనిచేయంది, మనసు బాగానే ఉందిగా అంటాడు.
చాలా స్పెషాలిటీ క్యారెక్టర్ అది నిజంగా.
చాలా అద్భుతమైన డైలాగ్, చాలా చోట్ల టీయర్ జర్కర్. నువ్వు చెప్తా ఉంటే అంత ఏముంటుంది సినిమాలో. పర్టికులర్గా ఒక డైలాగ్ ఉంది, మనిషి వెళ్ళిన చోటకల్లా మనసు
మనిషి వెళ్ళిన చోటు మనసు వెళ్ళదు.
మనసెల్లదు.
వెళ్ళదు, అటువంటి the way ఏ సీన్కి ఏ డైలాగ్ ఎంతవరకు ఉండాలో
మనసు వెళ్ళదు.
నైస్ డైలాగ్స్.
అంతవరకు.
కానీ మీరు మనిషి వెళ్ళి మనసు కూడా వెళ్ళేలా చేశారు Oopiri సినిమాకి. మేము కంప్లీట్లీ ప్రెజెంట్గా ఉన్నాం అక్కడ. అండ్ కామెడీ కూడా వేరే క్యారెక్టర్స్ని పెట్టి కామెడీ చేయకుండా దాని ఉండే క్యారెక్టర్స్ ద్వారానే సిట్యువేషనల్ కామెడీ. ఈయన నీళ్లు వేడి నీళ్లు పోసేయడం కాళ్ళ మీద, ఏ చూడు అసలు అసలు దాన్ని మీరు కూడా లైటర్ వేలో తీసుకోవడం మీ క్యారెక్టరు.
అవును, ఏంటి ఆడుకుంటున్నావా?
So it was completely full meal అంటారు కదా, అలాంటి ఒక అందమైన సినిమా ఈ మధ్యకాలంలో చూసిన
Yes yes
హెయిర్ స్టైల్ తవ్వటం, గడ్డం గీసినప్పుడు రకరకాల గడ్డాలు పెట్టడం, హిందీ సినిమా చైనీస్ సినిమాలో విలన్ లాగా ఉన్నారు.
వెరీ బ్యూటిఫుల్ ఫిల్మ్.
Suma, డైరెక్షన్ ఎప్పుడైనా చేయాల్సి వస్తుందేమో, ఫస్ట్లోనే ఆడియన్స్ని నీతో పాటు నువ్వేం చెత్త చెప్పినా కూడా ఆడియన్స్ ఫాలో అవ్వాలి. ఫాలో అయ్యేటట్టు చేస్తే ఇక నువ్వు ఏం చెప్పినా వింటాను రెడీగా ఉంటారు.
ఏదో ఈ సీను ఫస్ట్ సీన్ ఇది, సెకండ్ సీన్ ఇది, థర్డ్ సీన్ ఇది అని తీయకుండా ఫస్ట్ సీన్లోనో రెండో సీన్లోనో టోటల్గా ఇది హుక్ చేయటం అనేది సక్సెస్కి మంత్రం.
హుక్ చేశారు.
అది అసలు Karthi అనే క్యారెక్టర్ని అట్లాంటి క్యారెక్టర్ దీనికి ఒప్పుకోవటం, ఇతను అతని బిహేవియర్ గురించి తమన్నా కానీ వీళ్ళు కానీ వాళ్ళు కానీ అట్లా మాట్లాడుతూ ఉంటే లేదు అతన్ని పిలవండి, లాక్ చేశాడు లాక్ చేశాడు. ఇక అక్కడి నుంచి ఇక ఏదో ఉంటుంది వీళ్ళిద్దరి మధ్య. అది కనుక కాకుండా ఒక ఇంటర్వ్యూ తమన్నాకి వాడి మధ్య పెట్టి ఏం మాట్లాడుతున్నా, నువ్వు నా మొహం చూసి మాట్లాడు, ఎక్కడ ఎక్కడ చూసి మాట్లాడుతున్నావు, ఇటువంటి సీన్లు ఏ పెట్టచ్చు. ఏ అంటే ఇండైరెక్ట్గా అటువంటివి కూడా ఉన్నాయి కదా.
ఎస్ గురుగారు.
మంచి సినిమా తీయటం వేరు, మంచి కథ తీయటం వేరు, అది కమర్షియల్గా అందరూ నవ్వుతూ ఎంటర్టైనింగ్గా చూడటం వేరు. మంచి కథనే ఎంటర్టైనింగ్గా చెప్పబట్టి ఇంత హిట్ అయింది.
రైట్.
ఒకటి మంచి కథ తీస్తే కొంత హిట్ అవుతుంది.
అవును
ఎంత పెద్ద హిట్ అవ్వాలంటే there is అందరికీ చూస్తున్న సేపు ఒకటే మూడ్ కాకుండా థియేటర్లో లాఫ్టర్స్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. దీనికి ఈ ఆ రెండు లేకపోతే ప్రమాదం ఈ సినిమాకి. రెండు కనిపెట్టాను నేను, నువ్వేం కనిపెట్టావు?
నేను కనిపెట్టింది కనెక్టే సార్, మీరు కనెక్ట్ అయిపోయాం అంతే.
అంతే, కనెక్ట్, it's connect అంతే.
నేను అంటే మంచి సినిమా డెఫినెట్గా చూసేవాళ్ళు ఎంత ఎరగబడి చూడటానికి ఒకటి ఆ పెయింటింగ్ సినిమా,
యా,
అది హిలేరియస్ సీన్ అండి.
నెక్స్ట్ అమ్మాయిని స్టిల్ తీయటానికి ట్రై చేస్తాడు.
సార్, అందులో తప్పులేదు కదా సార్, పాపం అతను అక్కడ.
కాదు తప్పులే, అదే నేను తప్పులేదని అన్నా, నేనే నా కోరికలేని చెప్పట్లేదు నేను, మీరు ఎక్స్పెక్ట్ చేస్తే Suma ఎక్స్పెక్ట్ చేస్తే కోరికలేని చెప్పట్లేదు.
టూ గుడ్. మేమేం చెప్పలేదు సార్.
నేను లిఫ్ట్లో దిగి వస్తామంటే డెబ్బై ఎనభై ఏళ్ళ వాళ్ళు కూడా ఆయన ఆయన కొడుకో అల్లుడో మూడు జనరేషన్స్ నాలుగు జనరేషన్స్ ఉన్నారు లిఫ్ట్లో
చూశారు, అందరూ ఉన్నారు, అందరూ
ఓకే.
ఉండి ఏం బాగుందండి అని అడిగాను నేను.
చూస్తున్నారు.
డ్యూయట్లో అవి లేవు కదండి, మామూలు సినిమాలలాగా లేదు కదా అంటే కరెక్ట్గా ఎక్కడ వాళ్ళిద్దరికి వాళ్ళు ఒక హ్యూమన్ వాల్యూ చూసి వాళ్ళు ఒక చూసిన తర్వాత ఇష్టపడిన తర్వాత పెట్టిన డ్యూయట్ లాగానే ఉంది తప్ప అది స్టెప్పుల కోసం పెట్టిన డ్యూయట్ లాగా లేదు.
మొన్న విజయవాడలో అంటండి ఒక జడ్జి గారు, ఆయన he has orphanage. ఆయన జనరల్గా పిల్లలందరూ సినిమాలకు తీసుకెళ్ళరంట. ఒక hundred girls, all ten years nine years, వంద మందిని తీసుకొచ్చాడంట ఆయన జడ్జి గారు. Because they're all orphans and inspiration for them, still you can achieve.
Nagarjuna గారు మా అందరికన్నా నిజంగా చెప్పాలంటే Nagarjuna గారికి ఎక్కువ నమ్మకం ఉంటుంది సినిమా మీద.
అదే నమ్మకం.
అంటే ఆ ఎక్స్పీరియన్స్తోనో మరి ఏంటో కానీ చేస్తున్న క్రమంలోనే ఆయన అసలు వంశీ చాలా బాగా వస్తుంది సినిమా, ఆయన నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండడం ఇది జరిగింది.
లే
కానీ సినిమా రిలీజ్ అయిపోయాక గురుగారు చాలామంది ఫోన్ చేసి వాళ్ళ లైఫ్ ఇంపాక్ట్ అయింది ఈ సినిమా వల్ల అని చెప్తూ ఉంటే I think అంటే ఒక సినిమా వల్ల ఇంత జరుగుద్దా, ఇంత మనం చేయొచ్చా అంటే it's really a blessing అనే ఫీలింగ్ గురుగారు. అంటే ఎంతోమంది ఫోన్లు చేసి మా లైఫ్ ఇలా రిఫ్లెక్ట్, ఆనందం రాదు.
ఎన్ని ఎన్ని కోట్లు ఇచ్చినా ఆనందం రాదు.
Nagarjuna గారు Karthi వేసిన పెయింటింగ్ని రెండు లక్షలకి పాపం ప్రకాష్ రాజ్ గారు.
Prakash Raj.
అసలు. బట్ ఆ నమ్మకం చాలా మందిలో బోలెడంత ఉత్సాహాన్ని నింపింది.
నాకు ఎన్ని సీన్లు ఉంటే ఎన్ని సీన్లు ఉన్నా బాగుండు అనిపించింది నాకు.
నాకు చాలా లెటర్లు వస్తున్నాయి Suma, పెయింటింగ్ వేసి పంపుతున్నారు,
అవునా?
Suma గారు
రెండు లక్షలు ఇస్తారా సార్ అని.
నేను లెటర్ కాదు కానీ నేను పెయింటింగ్ వేసానండి
ఈయన కొంటాడనా?
అబ్బా
మీ మీద ధైర్యంతో.
మీరు
నాకు
ఏంటి ఆ రెడ్,
ఎలాగైనా ఎలా
కూడా నాకు కూడా చిన్నప్పటి నుంచి గోడ కనిపించిన, వైట్ పేపర్ కనిపించిన ఏదో నాలో ఒక ఇది మనకి రాఘవేంద్రరావు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ పెయింటింగ్ ఏంటి.
ఆ రెడ్ ఆ రెడ్ అంటే ఏమిటి Suma?
నేను వస్తాను తెలిసేసిందేగా.
లేదు సార్, నేను నాలో ఉండే ఆర్టిస్ట్ నిద్రలే చేసింది.
ఇదేమో నన్ను ఎగతాళి చేయడానికి పెట్టిన యాపిల్,
మరి బొడ్డు ఎక్కడ ఉందండి?
అది ఎక్కడ పెట్టాలో తెలియక.
పాప Suma పట్టుకుంది.
సారీ,
నువ్వేమనుకున్నావు సార్?
నేను ఎలాగైనా సరే ఇది అమ్ముడు పోవాలని వేసాను సార్.
ఆర్టిస్ట్ మనసులో ఏముందో ఆర్టిస్ట్ చెప్పకూడదు, చూసే వాళ్ళు అర్థం చేసుకోవాలి.
అవును, ఆర్టిస్ట్ అర్థం చేసుకోవాలి. సో Nagarjuna గారు ప్లీజ్, ఎంత గమనిస్తారు ప్లీజ్.
ఎంతకమ్మా ట్రై.
రాఘవేంద్రరావు గారు
నేను యాపిల్ ఎంత ఉంటే మార్కెట్లో దానికి టెన్ టైమ్స్ ఇస్తాను.
సార్ ప్లీజ్, బేగం బజార్లో కూడా రేట్లు ఎక్కువే ఉన్నాయి, కొంచెం మీరు ఆలోచించి. మీరు ఏరోప్లేన్ అన్నారు మరి, అబ్బా ఆ రేటు
ఏదో సముద్రం సముద్రం మునిగిపోతుంది.
మరి సముద్రం కొంచెం మీరే ఒక వేలం పాటలో దీన్ని.
నేను రేపు ట్రై చేస్తాను Suma, రేపు ఇంటికి ఎవరు వస్తున్నారు,
అర్థమైంది సార్, ఒక ఆర్టిస్ట్ మనసుని మీరు అర్థం చేసుకోవాలి.
ట్రై చేస్తాను.
అండ్ తమన్నా, Karthi ఇద్దరు డబ్బింగ్ వాళ్ళే చెప్పారు.
Nagarjuna గారు తమిళ్లో చెప్పారు, అది
మేము తమిళ్ వర్జన్ చూడలేదు, so we didn't know about it.
చూడలేదు కానీ Nagarjuna గారు తమిళ్లో కూడా చెప్పారు,
Oh
మంచి పేరు కూడా వచ్చింది,
మంచి పేరు కూడా వచ్చింది.
அங்க சொல்லிட்டீங்களா சார் நீங்க?
బాగా చెప్పాను.
அப்படியா? ఓకే,
ఇందాక Suma చెప్పినట్టు Karthik అద్భుతంగా అసలు అసలు అతను అరవతన మనాడా కాదా అనే ఫీలింగు, అంటే
అద్భుతం, వెరీ న్యాచురల్,
రాలేదు.
క్యారెక్టర్ క్యారెక్టరు నువ్వు ఆ
వెరీ న్యాచురల్గా చేశాడు.
అవును గురు,
క్యారెక్టర్తో నువ్వు మాట్లాడిన మా మాట్లాడించిన మాటలు ఎంత సెన్సిబుల్గా, ఎంత క్యాలిక్యులేటెడ్గా, చాలా హార్డ్ వర్క్ చేస్తే కానీ it is very
అవును గురు, అవును గురు,
చాలా చేశారండి వినోద్
difficult.
చాలా. ఇందులో ఏ క్యారెక్టర్కి ఒక ఇంట్రడక్షన్ షార్ట్స్ అంటూ ఉండవు.
రైట్,
ఎవ్రీథింగ్ ఆ క్యారెక్టర్ ఫ్లూ జనరిక్గానే వస్తూ ఉంటాయి కథలోకి.
అవును,
దేనికి కూడా సెపరేట్ ఇంట్రడక్షన్స్ అవి ఏమీ ఉండవండి. ఒక ఐఫిల్ టవర్ అక్కడ ఓన్లీ ఒక వండర్లా చూపించకుండా దానికి ఒక కథను పెట్టాం. Very sign to three see the tip of the Eiffel Tower, అక్కడ నుంచి ఆయన డిజెక్షన్ స్టార్ట్ అయ్యి మళ్ళీ రీకనెక్షన్ మళ్ళీ ఐఫిల్ టవర్తోనే అవుద్ది.
yes, Correct.
So all these details I think today are paying off much actually.
Detail.
Nagarjuna గారికి ప్యారిస్ బాగా కలిసి వస్తుంది. మన్మధుడిలో మాకు
అవును,
So ఇప్పటి నుంచి ఏ సినిమా అయినా ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఎస్కేలేటర్ ఎలా దిగాలో నేర్పించారు.
ఎస్కలేటర్.
ఇప్పుడు రాఘవేంద్ర గారు హాతిరామ్ హాతిరామ్ బాబు కూడా ప్యారిస్లో.
రాఘవేంద్రరావు గారు ఏమైనా చేయగలరు, anything is possible with Raghavendra Rao గారు.
సో ఆ హెల్ప్లెస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చిన Nagarjuna గారే మళ్ళీ ఆ అమ్మాయి డాన్స్ చేస్తున్నప్పుడు ఆ రొమాంటిక్ ఎక్స్ప్రెషన్ కళ్ళతో క్యారీ it so well
రెండు మూడు చోట్ల వాళ్ళ father expression లాగా ఉంటుంది కదా, రెండు మూడు చోట్ల అన్నం తినిపిస్తున్నప్పుడు ఇట్లా ఇట్లా అనేది.
గారే కనిపించారు
అవునా?
అక్కడ.
మీరు ఒకప్పుడు రొమాంటిక్ అంటే ఒకప్పుడు ఏంటి, ఇప్పుడు కూడా
ఇప్పుడు కదా అది యాజ్ నాన్నగారు.
ఇవి ఎందుకు పెట్టారు ఇక్కడ?
ఊరు నాకు బాగా నచ్చిన క్యారెక్టర్సు Nagarjuna, Karthi, ప్రకాష్ రాజు. వీళ్ళు కాకపోతే ఎవరైతే బాగుంటుందో ఊహించి వేసాను. అది నువ్వు చూసి చదివితే వాళ్ళు కూడా కన్విన్స్ అయితే.
ఓకే,
ఆరెంజ్ ఎవరండి? నేనా? ప్రకాష్ రాజ్?
ఇది Nagarjuna గారి పాత్ర,
ఏం లేదు దాన్ని కదా,
నెక్స్ట్ చూడు, చూపించదు చూపించాను ఏం రాశారు
ప్రకాష్ రాజ్ గారి పాత్ర,
ఎవరు లేరు,
ఏది లేదా,
ఎవరు.
Karthi పాత్ర. సో మీకు మీరే సాటి అని ఈ పాత్రకి అంతే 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 పూర్తి న్యాయం చేశారని.
వీళ్ళు తప్ప ఇంకెవరు చేయలేరని
Thank you, thank you అండి, thank you.
సూపర్.
గురుగారు భలే చెప్పారు గురుగారు.
అంటే నాకు అనిపించి వీళ్ళకి కరెక్ట్గా సూట్ అయింది, ఇంకెవరికో సూట్ అవ్వదు.
నేను ఈ సినిమా ఎత్తుక్కుంటూ వెళ్ళిందండి క్యారెక్టర్స్ని. అది నేను I keep telling ఈ సినిమా యాజ్ అ సోల్, దానికి ఒక సోల్ ఉందని.
అదే డిసైడ్ చేసుకుంది.
టూ ఇయర్స్ బ్యాక్ నుంచి దాన్ని సెర్చ్ స్టార్ట్ చేసింది సినిమా. ఈ రోల్కి ఎవరు, ఈ రోల్కి ఎవరు, ఈ రోల్కి ఎవరు, అట్లా తమన్నా.
ఆడియో రిలీజ్ యాంకరింగ్ ఎవరు చేస్తే బాగుంటుంది వెతికింది సార్ అది.
ఎందుకంటే ఒక
గురు రైట్ గురుగారు, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఒకళ్ళు అనుకుంటే ఒకళ్ళు అనుకుని, మేము అనుకు ఒకళ్ళు అనుకుని, ఆఖరి కెమెరామెన్తో సహా ఇట్లా
Yes,
Music music is also
music
అన్నీ.
so beautiful.
అట్లా వెతుక్కుంటూ ఎవ్రీథింగ్.
Nagarjuna గారు ఫస్ట్ నుంచి అనేవారు, this just not a landmark film, it's but it's a life changing film అని మా అందరికీ. I think this film is a life changing film.
అవును, మొదటి నుంచి నా లైఫ్ని చేంజ్ చేసింది అంటే కొన్ని మర్చిపోలేని క్యారెక్టర్స్ లాగా కొన్ని మర్చిపోలేని సినిమాలు.
అవును,
అంటే తన క్యారెక్టర్ ఒకటే కాదు, హోల్సమ్. కొత్త సంవత్సరంలో ఉగాది సందర్భంగా నిజంగా ఇది ఒక కొత్త సంవత్సరానికి వీళ్ళందరూ కలిసి ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది.
అబ్సల్యూట్లీ.
తెలుగు
సో నేను రాఘవేంద్ర గారి లైఫ్ చేంజ్ చేశాను, వంశీ లైఫ్ change చేశాను, అన్నమయ్య Oopiri.
Vamsi life change చేశారు Oopiri.
చాలా మంచి కామెంట్ నాకు నిజంగా.
Yes sir, correct.
నాకు of course they are life changing for me అంటాను. డైరెక్టర్స్కి these are complete.
Yes
Raghavendra గారిని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఒక అన్నమయ్య తీస్తారని.
అవును అవును
అవుట్ ఆఫ్ the ఒక లైట్నింగ్ బోల్ట్ లాగా వచ్చింది అది సడన్లీ.
అవును, అది కూడా సెంట్ ఫ్రమ్ the యూనివర్సే.
సో
That ఫిల్మ్ సడన్లీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అది.
అవును సార్, అవును అవును.
So once again hearty congratulations అండి పీవీపీ గారు ఈ సినిమాని మనకి అందించినందుకు.
Thank you అండి. Yes, I think we should thank him for everything.
Great visionary.
నా రాఘవేంద్ర గారు అన్నట్టు he's one of the big heroes for this film.
Right. So Nagarjuna గారికి, Karthi కి, Tamannaah, she's done a wonderful.
Yeah,
And ఈరోజు రాఘవేంద్రరావు గారు స్పెషల్ గెస్ట్గా రావటం, Oopiri గురించి మాట్లాడడం నిజంగా ఇంకా ఊపిరి పోసింది.
Yes,
no, it's all very, మాకు we are feeling very proud Raghavendra గారికి అంత నచ్చి రావటం.
నిజంగా thank you గురుగారు, thank you so much.
ఏదో ఒక మరి నిజంగా మనస్ఫూర్తిగా నచ్చి మాట్లాడటానికి ఉంటేనే మనం.
యా,
అవును సార్, ఫ్రాంక్లీ సినిమా చూసి నచ్చి దాని గురించి మాట్లాడడం అనేది.
సరే, నేను నేను లాస్ట్లో చివరిలో అందామంటే ఆ బుట్టలోంచి మీ బుట్టలో పడ్డాను. మరి నెక్స్ట్
ఎప్పుడు నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఏంటి సార్?
టైటిల్ పెట్టలే ఇంకా.
టైటిల్ పెట్టలేదమ్మా.
Okay okay.
So but it's ఏడు కొండలు ఎక్కుతున్నాం, స్టార్ట్ చేసేస్తాం నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లో స్టార్ట్ అయిపోద్ది.
ఏడు కొండలు ఎక్కుతున్నాం, ఆ స్వామి కరుణ ఎలా కురిపిస్తాడో ఎప్పుడు దాని మీద.
రాఘవేంద్ర గారు పెద్ద మాస్ హీరో మీద మళ్ళీ కథ తీస్తున్నారు. వెంకటేశ్వర స్వామి పెద్ద మాస్ హీరోనే కదా.
Nagarjuna గారు is on a rock roll, rock and రోల్లో ఉన్నారు ఆయన, అలా వెళ్తూనే ఉన్నాయి వెళ్తూనే ఉన్నాయి.
Yes, చెప్పారు కదా, కొట్టిన ప్రతి బాల్ సిక్సర్ అంట ఆయన.
అట్లా I have to try no Suma, I have to try, వెళ్తే వెళ్తుంది.
Yeah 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 అదే that's the best part about you Nagarjuna గారు.
yeah,
Once again hearty congratulations, మరోసారి
thank you.
Thank you అండి, హ్యాపీ ఉగాది అండి.
హ్యాపీ ఉగాది. అండ్ ఈ సినిమాని చాలామంది చూశారు, ఇంకా చూడని వాళ్ళు తప్పకుండా చూడాల్సిన సినిమా, అస్సలు మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కళ్ళు కనెక్ట్ అవుతారు. కాసేపు ఫోన్లు ఇలా రాఘవేంద్రరావు గారు లాగా పక్కన పెట్టేసి థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి.
సినిమాలు చూడండి.
Thank you, thank you so
Thank
అందరికీ ఉగాది
much,
you
శుభాకాంక్షలు.
Yeah, thank you.
thank you so much.
thank you thank you.